గాంధీ దారి నైతిక ఒత్తిడి, నెమ్మదైన దడ. Please share and subscribe for more updates. 10 likes please. Gandhi అహింస, సత్యాగ్రహం ప్రపంచానికి నైతిక షాక్ ఇచ్చాయి. కాని ఒక్కటే చేదు నిజం: బ్రిటిష్లను ఓడించి పంపిన ఆయుధం కాదు ఇది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని శీలత, సిగ్గుతో వంచిన ఆయుధం. ఆధారాలు: 1919 జలియన్ వాలాబాగ్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా బ్రిటిష్లపై ఒత్తిడి. 1930 ఉప్పు సత్యాగ్రహం, అంతర్జాతీయ మీడియా కళ్లకు బ్రిటిష్ అత్యాచారం. 1942 క్విట్ ఇండియా, భారతదేశాన్ని నిలబెట్టడం అదుపు తప్పుతోంది అన్న నివేదికలు. బ్రిటన్లో ఎన్నికలు. లేబర్ ప్రభుత్వం ఇండియానే ఒక భారంగా మారింది అని ఒప్పుకుంది. కాని నిజమేమిటి? ఈ మార్గం భారత్ను ఆకలితో, దెబ్బలతో నిలబెట్టింది గాని బ్రిటిష్ సైన్యాన్ని భయం పట్టించలేదు. బోస్ దారి అరణ్యాగ్ని, భయం పుట్టించిన పేరు. సుభాష్ చంద్రబోస్ అహింసలో ఆగలేదు. ఆయనకు ఒకే లాజిక్: బ్రిటిష్ శక్తికి భాష ఒక్కటే శక్తి. ఐఎన్ఏ, ఆజాద్ హింద్ ఫౌజ్, టోక్యో నుంచి సింగపూర్ వరకు ఒక భారత జెండా యుద్ధరంగంలో ఎగిరింది. ఆధారాలు: 1945 ఐఎన్ఏ కోర్టు కేసులు. 1945లో దేశవ్యాప్తంగా ఉద్రిక్తత, నావికులు తిరుగుబాటు, రాయల్ నేవీలో భారత సైనికుల ఆగ్రహం. బ్రిటిష్ గూఢ నివేదిక: "If the Indian Army revolts, we cannot hold India." ఈ ఒక్క వాక్యం చాలు. బోస్ ఆయుధాలతో బ్రిటిష్ని ఓడించలేకపోయారు. కాని వారి మనసులో ఓటమిని నాటేశారు. కటువైన తీర్పు: గాంధీ ప్రపంచాన్ని భారతవైపు తిప్పాడు. బోస్ బ్రిటిష్ గుండెల్లో భయం నాటాడు. స్వాతంత్ర్యం ఎలా వచ్చింది? ఆకలి ప్లస్ ఆవేశం ప్లస్ ఆర్మీ తిరుగుబాటు ఈక్వల్స్ టు స్వాతంత్ర్యం. గాంధీ ఉద్యమం ఒత్తిడి పెంచింది. బోస్ ఉద్యమం భయం పుట్టించింది. బ్రిటిష్ వెనక్కి తగ్గడానికి కారణం ఒత్తిడి కాదు, ప్రమాదం. కళ్లలోకి చూసి చెప్పాల్సిన నిజం: గాంధీ లేకుంటే ప్రపంచం మనవెంట ఉండేది కాదు. బోస్ లేకుంటే బ్రిటిష్ వెళ్లేవారు కాదు. కొత్త లైన్ ఆఫ్ హిస్టరీ: గాంధీ వాతావరణం సృష్టించాడు. బోస్ పిడుగు కొట్టాడు. రెండూ కలిసి స్వాతంత్ర్యం వచ్చిందంటే అది దేవుడి ప్లాన్ కాదు, చరిత్ర లాజిక్.